తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో క్వాలిటీ స్టాక్స్ను ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలన్నది ఒక టెన్ పాయింట్స్ని అయితే చూద్దాం. ఈ వీడియోలో డీటెయిల్గా ఎవ్రీ పాయింట్ కూడా డిస్కస్ చేసుకుందాం. మనం అన్ని పాయింట్స్ని ఖచ్చితంగా కన్సిడరేషన్లోకి తీసుకోవాలంటే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మెజారిటీ ఆఫ్ the points ఏవైతే పాయింట్స్ ఖచ్చితంగా మనం తీసుకోవాలో అవి ఖచ్చితంగా నేను ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అయితే మొదటి పాయింట్ని మనం గమనించినట్లయితే buy F and O stocks. F and Oలో list అయ్యి ఏవైతే ఉంటాయో అన్ని స్టాక్స్ కూడా ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ అవుతుండవు. కొన్ని కొన్ని స్టాక్స్ మాత్రమే ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ అవుతుంటాయి. చాలా సందర్భాల్లో కొత్త కొత్త స్టాక్స్ని కూడా ఎఫ్ అండ్ ఓ లిస్ట్కి యాడ్ చేస్తూ ఉంటారు. వాటిని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే ఎందుకు మనము ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ అయ్యేటువంటి స్టాక్స్ను మాత్రమే తీసుకోవాలనుకుంటే వీటిల్లో వాల్యూమ్ అనేది ఎక్కువగా ఉంటుంది, స్టాక్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది, గ్రోత్ ఫ్యాక్టర్ మీద అలాగే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మీద బేస్ చేసుకుని గ్రో అవుతూ ఉంటుంది. స్టాక్ను మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈవెన్ మ్యానిపులేట్ చేయడానికి ఎవరైనా ఇన్ కేస్ ట్రై చేసినా కూడా ఎక్కువ బయర్స్ అనేవాళ్ళు, ఎక్కువ సెల్లర్స్ అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అది న్యూస్ ఫ్యాక్టర్స్ మీద, కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ మీద, వీటన్నిటి మీద బేస్ చేసుకుని స్టాక్ యొక్క ప్రైస్ అనేది రన్ అవుతుంటుంది. మిగిలినటువంటి చాలా సందర్భాల్లో మనం గమనించినట్లయితే స్టాక్ ప్రైస్ అనేది మ్యానిపులేషన్ కూడా గురవుతుంటుంది. అలాగే ఎన్ఎస్సిలో ట్రేడ్ అవుతున్నటువంటి స్టాక్స్ మాత్రమే చూడండి. బీఎస్సీలో స్టాక్స్ ట్రేడ్ అవుతున్నటువంటి స్టాక్స్ కొంతవరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే చాలా సందర్భాలలో బీఎస్సీలో ట్రేడ్ అవుతున్నటువంటి ఓన్లీ బీఎస్సీలో ట్రేడ్ అవుతున్నటువంటి స్టాక్స్ను మనం గమనించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాలలో సెల్లర్స్ అనేవాళ్ళు ఉండరు, కొన్ని సందర్భాల్లో బయర్స్ అనేవాళ్ళు ఉండరు. చాలా వరకు మ్యానిపులేషన్ గురవుతుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కంటిన్యూస్గా two three day two two days three days ఈ విధంగా పెరగడము, ఆ తర్వాత తిరిగి డౌన్ఫాల్ కావడము, ఒక విధంగా రీటైలర్స్ను ట్రాప్ చేస్తుంటారు. సో అలాగే మనకు ఎక్స్టర్నల్ కూడా చాలా వరకు మెసేజెస్ వస్తుంటాయి, ఈ స్టాక్స్ను బై చేయండి అని చెప్పేసి. ఒకసారి మనం ఆ స్టాక్స్ను అబ్జర్వ్ చేస్తే ఓన్లీ బీఎస్సీలోనే లిస్ట్ అయ్యి ట్రేడ్ అవుతుంది. అయితే దాంట్లో వాల్యూమ్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాటికే మనం వచ్చేసి వీటన్నిటిని కూడా అవాయిడ్ చేసి the best companies మనం చూసినట్లయితే ఎఫ్ అండ్ ఓలో ఉన్నటువంటి స్టాక్స్ని తీసుకోవడం మనకు చాలా మంచిది. యాజ్ ఏ ఇన్వెస్టర్గా మనం ఎక్కడైతే రిటర్న్ అనేది జనరేట్ అవుతుందో అక్కడే ఇన్వెస్ట్ చేసుకోవాలి. దాంతోపాటు ఎక్కడైతే లిక్విడిటీ అనేది ఉంటుందో, ఎక్కడైతే మనకు వచ్చేసి సేఫ్టీ అనేది ఉంటుందో అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయాలి. సెకండ్ పాయింట్ మనం గమనించినట్లయితే గుడ్ క్వాలిటీ స్టాక్స్ను ఐడెంటిఫై చేసుకోవడం మనం చూసుకోవాలి. సో కంపెనీ యొక్క వాల్యుయేషన్ కావచ్చు, మిగిలినటువంటి ఫ్యాక్టర్స్ అన్నింటిని కూడా బేస్ చేసుకుని ఒక గుడ్ క్వాలిటీగా ఉన్నటువంటి స్టాక్స్ను మాత్రమే మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. మిగిలినటువంటి స్టాక్స్ను మనం అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. అలాగే నెక్స్ట్ పాయింట్ మనం చూసినట్లయితే ఏవైనా స్టాక్స్ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ వలన డౌన్ అవుతున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఇష్యూస్ కావచ్చు. చాలా సందర్భాల్లో మనం సీఈఓ రిజైన్ చేశాడని చెప్పేసి చెప్తున్నాడు, వెంటనే స్టాక్ ప్రైస్లో ఎక్కువగా డౌన్ఫాల్ అనేది మనం గమనిస్తుంటాం. ఇలాంటి స్టాక్స్ కూడా మనం అవాయిడ్ చేయాలి. అలాగే losing market share over a period of టైంలో మార్కెట్ షేర్ అనేది లూజ్ అవుతుంటుంది. చాలా చాలా కంపెనీలు మనం చూస్తుంటాం, ఏషియన్ పెయింట్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా సందర్భాల్లో మనం గమనించాం. ఎప్పుడైతే వీళ్ళ యొక్క మార్కెట్ షేర్ అనేది డౌన్ అవుతుందో వీళ్ళ సేల్స్ అనేటివి ఎగ్జాక్ట్ డౌన్ అవుతాయి. అలాగే ప్రాఫిట్స్ మీద కూడా, రెవెన్యూ మీద కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఓవరాల్గా స్టాక్ ప్రైస్లో డౌన్ ట్రెండ్ నడిచేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో మనం ఇలాంటి కంపెనీలని మనం అవాయిడ్ చేసుకోవాలి. అలాగే మార్కెట్లో ఉన్నటువంటి కాంపిటీషన్ కూడా మనం గమనించాలి. సో కొత్త కాంపిటీటర్ ఎంటర్ అయ్యారు, అలాగే ఆ కాంపిటీటర్ వచ్చేసి బ్రాండెడ్ కాంపిటీటర్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేపర్ బిజినెస్ ఉంది, లేకుంటే ఒక పెయింట్ బిజినెస్ ఉంది. ఆ బిజినెస్లోకి మార్కెట్లో మంచి నేమ్ ఉన్నటువంటి ఒక కాంపిటేటివ్ కంపెనీ వచ్చేసి ఎంటర్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ లేకుంటే టాటా కంపెనీనో ఎంటర్ అయింది. సో ఖచ్చితంగా మనకి అలాంటి కంపెనీస్ ఎంటర్ అయినప్పుడు ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి షేర్ ఏదైతే ఉంటుందో మార్కెట్ షేర్, దాని మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి స్టాక్స్లో కూడా మనం ఖచ్చితంగా ఆల్రెడీ మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకుని ఆల్రెడీ మనం హోల్డింగ్ చేసుకుని ఉన్నా కూడా వాటిని ఖచ్చితంగా ఎగ్జిట్ కావాలని కూడా అవకాశం ఉంటుంది. అలాగే పాయింట్ నెంబర్ వన్లో నేను చెప్పడం ఒకటి మర్చిపోయాను. ఎఫ్ఎన్ఓ స్టాక్స్లో మనం ఎప్పుడైతే మనం ట్రేడ్ చేస్తుంటామో ఇన్ కేస్ వచ్చేసి మనకి ఎవ్రీ మంత్ ఆన్ మంత్ ఏవైతే కాంట్రాక్ట్స్ ఉంటాయో ఈ కాంట్రాక్ట్స్లో మనం కవర్డ్ కాల్స్ను యూస్ చేసి కొంతవరకు గెయిన్ పొందొచ్చు. కవర్డ్ కాల్ను యూస్ చేసి మనం కొంతవరకు గెయిన్ కూడా చేసుకోవచ్చు. ఆప్షన్స్లో కవర్డ్ call తీసుకుని ఇన్ కేస్ మీకు వచ్చేసి కవర్డ్ call మీద మీకు అంత అవగాహన లేకుండా ఉంటే మనకు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, ఈవెన్ మన ఛానల్లో కూడా వీడియో అనేది ఉంది. సో ఖచ్చితంగా మీరు చూడండి. సో మీరు ఖచ్చితంగా చూసినట్లయితే ఎందుకు మనం ఎఫ్ఎన్ఓ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎందుకు సేఫ్టీ, ఇన్ కేస్ వచ్చేసి ఫర్దర్ ఏదైనా సరే అనుకోనటువంటి సిచ్యువేషన్లో లేకుంటే ఇన్ఫ్లేషన్ కావచ్చు, లేకుంటే డ్రాస్టిక్గా మార్కెట్లో ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు ఏ విధంగా మనకు కవర్డ్ call అనేది మనకు కాపాడుతాయి, మనకు కొంతవరకు ప్రాఫిట్ అనేది వస్తుంది, అలాగే ఎక్కువ లాసెస్ రాకుండా ఏ విధంగా మనకు సేఫ్ గార్డ్ చేస్తుంది అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. దాని గురించి కూడా మీరు డీటెయిల్గా చూడొచ్చు. అలాగే ఎక్స్టర్నల్ రీజన్స్ వలన ఏదైనా ఒక కంపెనీ యొక్క స్టాక్ ప్రైస్ అనేది డ్రాప్ అవుతుందంటే ఆ కంపెనీని మనం కన్సిడర్ చేసుకోవచ్చు, అంటే బై చేయడానికి కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటిక్స్ వలన, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ యొక్క మెయిన్ ఇన్వెస్టర్ కావచ్చు, లేకుంటే ఫౌండర్ కావచ్చు, ఒక పొలిటీషియన్ అనుకోండి, వాళ్ళ పార్టీ పొజిషన్లోకి వచ్చినప్పుడు లేకుంటే వాళ్ళ పార్టీ గెలిచినప్పుడు ఖచ్చితంగా స్టాక్ ప్రైస్లో మూమెంట్ అనేది ఉంటుంది. సో ఒక్కొక్క సందర్భాల్లో fifty percent, sixty percent, eighty percent ఈ విధంగా కూడా మూమెంట్ అనేది కంటిన్యూస్గా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ అనేది మూమెంట్ అనేది మనం చూస్తుంటాం పాజిటివ్గా వెళ్ళేదానికి. ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో కంపెనీ యొక్క వాల్యుయేషన్ బేస్ చేసుకుని, కంపెనీ డెలివరీ చేసేటువంటి రిజల్ట్స్ని బేస్ చేసుకుని ఆ స్టాక్ ప్రైస్లో ఖచ్చితంగా కరెక్షన్ అనేది వస్తుంది. తిరిగి ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ పొలిటికల్ పార్టీ అనేది చేంజ్ అయిందనుకోండి, ఖచ్చితంగా ఆ స్టాక్ ప్రైస్లో కూడా మూమెంట్ అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి స్టాక్స్ని కూడా మనం అవాయిడ్ చేసుకోవడానికి కూడా ట్రై చేయాలి. అలాగే పాలసీస్ కావచ్చు, ట్యాక్స్ పాలసీస్ కావచ్చు, చాలా సందర్భాల్లో మనం గమనిస్తుంటాం. బడ్జెట్ టైంలో మనకి మేజర్గా చూసేటువంటి stock వచ్చేసి ఐటీసీ. సో పొగాకు మీద ఎప్పుడైతే వాళ్ళు ట్యాక్స్ అనేవి విధిస్తుంటారో అలాంటి సందర్భాలు అన్నింటిలో కూడా ఐటీసీ మీద ఇంపాక్ట్ అనేది మనం చూస్తుంటాం. అలాగే ఏ కంపెనీ మీదైనా సరే, ఏ సెక్టార్ మీదైనా సరే మనకి ఈ ట్యాక్స్కు సంబంధించినటువంటి ఏదైనా సరే చేంజ్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీస్లో చేంజెస్, అలాగే ఆ సెక్టార్ రిలేటెడ్ ట్యాక్స్ అనేది ఇంక్రీజ్ చేయడము లేకుంటే డిక్రీజ్ చేయడము, వీటన్నింటికి కూడా ఫ్యాక్టర్స్ అనేటివి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అని చెప్పుకోవచ్చు. సో ఈ ఫ్యాక్టర్స్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అయ్యి ఒక stock ప్రైస్ అనేది డ్రాప్ అయిందో ఖచ్చితంగా ఆ స్టాక్ని మనం అవాయిడ్ చేసుకోవాలి. ఆ స్టాక్ని మనం కన్సిడరేషన్ లేక తీసుకోకూడదు. ఎప్పుడైతే మనకు వచ్చేసి ఒక stock మీద ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అనేటువంటి ఈ ట్యాక్స్ మనకు పాజిటివ్గా చూపించి stock అనేది పెరుగుతుందో ఆ stock మీద మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో దీన్ని మనం గమనించాలి. అలాగే recession, so recession also external factor అని మనం చెప్పుకోవచ్చు. ఈ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ మనము ఎప్పుడైతే రెసిషన్ వస్తుందో రెసిషన్ అప్పుడు మనకు కొన్ని స్టాక్స్ దారుణంగా డ్రాప్ అవుతుంటాయి. ఈవెన్ మనం కోవిడ్ టైంలో చూడొచ్చు, ప్రతి stock మీద ఇంపాక్ట్ అయితే మనం గమనించాం. కొన్ని కొన్ని స్టాక్స్ అయితే ఈవెన్ penny stocks మారిపోయాయి. ఈవెన్ టెన్ రూపీస్ బిలోకి, ట్వంటీ రూపీస్ బిలోకి చాలా స్టాక్స్ మారిపోయాయి. సో ఇలాంటి సందర్భాల్లో అవుట్ ఆఫ్ హండ్రెడ్ స్టాక్స్లో లెస్సర్ దెన్ టెన్ స్టాక్స్ మాత్రమే రికవర్ అవుతాయి. మిగిలినటువంటి స్టాక్స్ అన్ని కూడా చాలా వరకు డ్రాప్ అయిపోతాయి. కాబట్టి మనం వాల్యూడ్ స్టాక్స్నే తీసుకోవాలి. వాల్యూడ్ ఉన్నటువంటి స్టాక్స్ని మనం తీసుకొని వాటిని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అవి తిరిగి ఫర్దర్ బౌన్స్ అయ్యేదానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ ఇన్ఫ్లేషన్ టైంలో కావచ్చు, ఏదైనా సరే రెసిషన్ టైంలో కావచ్చు, ప్రతి సందర్భంలో కూడా మనం వాల్యూడ్ స్టాక్స్ను ఐడెంటిఫై చేసుకుని వాటిని తీసుకోవాలి. మంచి స్టాక్స్ని తీసుకున్నట్టు మాత్రమే. ప్రతి సెక్టర్లో కొంతమంది లీడర్స్ అనే వాళ్ళు ఉంటారు, కొంతమంది లీడింగ్ కంపెనీస్ ఉంటాయి. అలాంటి స్టాక్స్ను మనం డ్రాప్ అయినప్పుడు అలాంటి స్టాక్స్లో మనం ఐడెంటిఫై చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం బెస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాక్టర్ చూసినట్లయితే ఎఫ్ఐఎస్ డేటా. ఎఫ్ఐఎస్ యాక్టివిటీస్ని మనం గమనిస్తుండాలి. సో ఈ కంపెనీ మనం పెట్టేటువంటి కంపెనీలో లేకుంటే ఇన్వెస్ట్ చేయబోయేటువంటి కంపెనీలో ఎంతమంది ఎఫ్ఐఎస్, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఎఫ్ఐఎస్ investement అనేది చేశారు, అలాగే వీళ్ళు ఏ సందర్భాలలో వీళ్ళ అమౌంట్ అనేది తీస్తున్నారు, సో అమౌంట్ అనేది విత్డ్రా చేస్తున్నారు, లేకుంటే వచ్చేసి ఖచ్చితంగా అమౌంట్స్ అనేది డౌన్ఫాల్ ఉంది, దాంట్లో ఎఫ్ఐఎస్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి ఎగ్జిట్ అవుతున్నారు అన్నట్లయితే ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ డేటాను కూడా మనం తీసుకోండి. ఎఫ్ఐఎస్ ఖచ్చితంగా ఒకసారి ఎగ్జిట్ అవుతున్నారు ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రాఫిట్స్ బుక్ చేస్తున్నారు, లేకుంటే లాసెస్లోనే ఎగ్జిట్ అవుతున్నారంటే ఖచ్చితంగా దానికంటూ కొంత ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. ఖచ్చితంగా వాటిని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఎఫ్ఐఎస్ ఎంట్రీస్ ఏదైతే ఉన్నదో, ఎఫ్ఐఎస్ యొక్క డేటా కన్స్టెంట్గా ఏ స్టాక్లో ఉంటుందో ఆ స్టాక్స్ని మనం కన్సిడరబుల్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి. అలాగే ఎఫ్ఐఎస్లో ఏ స్టాక్లో అయితే ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి తీస్తుంటారో ఆ స్టాక్ను ఖచ్చితంగా మనం అవాయిడ్ చేసేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. డిఐఎస్ డేటాను కూడా మనం గమనించాలి. డొమెస్టిక్గా ఇన్వెస్ట్ చేసేటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఐసి కావచ్చు, లేకుంటే మ్యూచువల్ ఫండ్ హౌసెస్ కావచ్చు, ఇలాంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎంత అమౌంట్ని లేకుంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తున్నాయి, ఉన్నటువంటి షేర్స్లో ఎంత పర్సంటేజ్ వీళ్ళ దగ్గర ఉందన్నది కూడా మనం గమనించాలి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో డిఐఎస్ కూడా తీసేస్తుంటారనమాట.
డిఐఎస్ కంటిన్యూస్గా వీళ్ళ యొక్క స్టాక్స్ని సేల్ చేస్తుంటారు. సో అలాంటి సందర్భాల్లో కూడా మనం స్టాక్స్ని అవాయిడ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇన్ కేస్ మనం ఇన్వెస్ట్ చేస్తుంటే, ఇన్ కేస్ మనం ఇన్వెస్ట్ చేయబోతుంటే కూడా ఎలాంటి స్టాక్స్లో వీళ్ళు ప్రాఫిట్ని బుక్ చేస్తున్నారని కూడా మనం ఒకసారి గమనించుకొని మనం తీయడానికి లేకుంటే ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ మనం గమనించినట్లయితే ప్రమోటర్ యాక్టివిటీ. ప్రమోటర్ అనేది యాక్టివిటీ అనేది ఏ విధంగా ఉంది, ప్రమోటర్స్ ఎంత పర్సెంటేజ్ ఇన్వెస్ట్ చేశారు, సో వీటన్నిటిని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో వీళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు అనేది కూడా మనం చూసుకోవాలి. ఇన్ కేస్ వచ్చేసి ఏదైనా ఒక స్టేబుల్ కంపెనీలో ప్రమోటర్స్ ఎగ్జిట్ అవుతున్నారు కంటిన్యూస్గా అంటే ఖచ్చితంగా దాన్ని అబ్జర్వేషన్లోకి తీసుకోవాలి. అలాంటి స్టాక్స్ కూడా మనం అవాయిడ్ చేసుకోవాలి. ప్రమోటర్ యొక్క స్టేక్ అనేది ఒక పర్సంటేజ్ మంచి గుడ్ పర్సంటేజ్లో ఉన్నప్పుడు మాత్రమే అలాంటి స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు ఫర్దర్ కూడా ఎక్కువ డౌన్ఫాల్ లేకుండా మంచి రిటర్న్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే కంటిన్యూస్గా మనం చార్ట్ ప్యాటర్న్స్ను గమనించాలి. అలాగే two hundred and E M A. So చాలామంది మిత్రులు నేను చెప్పడం జరిగింది, చాలామంది ట్రైనింగ్స్లో కావచ్చు, చాలా సందర్భాల్లో నేను ఈ టూ హండ్రెడ్ ఈఎంఐని చెప్పడం జరిగింది. ఏ stock అయితే టూ హండ్రెడ్ ఈఎంఐకి ఈఎంఐకి బిలో ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే ఇన్ఫ్లేషన్ కావచ్చు, లేకుంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, లేకుంటే ఏమైనా సరే అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, ఇలాంటివి ఏమి లేకుండా, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ సిచ్యువేషన్ చూస్తాము. కోవిడ్ టైంలో మనం టూ హండ్రెడ్ ఈఎంఐని ఖచ్చితంగా అవాయిడ్ చేయొచ్చు, దాన్ని మనం చూడాల్సిన అవసరం లేదు. సో నార్మల్ సిచ్యువేషన్స్లో నార్మల్గా మార్కెట్ ఉన్నప్పుడు మనం టూ హండ్రెడ్ ఈఎంఐని ఖచ్చితంగా చూడాలి. ఒక stock in case two hundred E M I కన్నా డౌన్లో ఫాల్ అయ్యి వెళ్తుంది అంటే డౌన్ ట్రెండ్ ఉన్నట్టు మనం చూసుకోవాలి. ఇన్ కేస్ ఎప్పుడైతే టూ హండ్రెడ్ ఈఎంఐకి క్రాస్ చేసి తిరిగి అబోలో ట్రేడ్ అవుతుందో అలాంటప్పుడు మాత్రమే మనం ట్రేడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక స్టాక్ని తీసుకున్నప్పుడు ఆ stock వచ్చేసి టూ హండ్రెడ్ ఈఎంఐ కన్నా డౌన్లో ట్రేడ్ అవుతుంది. డౌన్లో ట్రేడ్ అవుతున్నప్పుడు దాన్ని డౌన్ ట్రెండ్ అనుకున్నాం, డౌన్ ట్రెండ్ వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే అది వచ్చేసి తిరిగి రివర్స్ అయిందో అప్పుడు మాత్రమే మనం అబోవ్ టూ హండ్రెడ్ ఈఎంఏలో ఉన్నప్పుడు మాత్రమే మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్కి కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. సో ఇక్కడ మనం గమనించేటువంటి ప్రతి పాయింట్ కూడా మనం వచ్చేసి ఏదో ఇంట్రాడేలోనో లేకుంటే షార్ట్ టర్మ్లోనో ట్రేడ్ చేయడానికి కాదు, ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో లాంగ్ టర్మ్లో ఆ కంపెనీని మనం హోల్డ్ చేసుకోవడానికి, ఆ కంపెనీలో ఉన్నటువంటి స్టాక్స్ని ఈవెన్ మనం ప్లెడ్జ్ చేసుకునే ఆ అమౌంట్ కూడా మనం ఒక విధంగా యూజ్ చేసుకోవడానికి, సో ఇవన్నీ కూడా చాలా చాలా ఆ కంపెనీ నుంచి బెనిఫిట్స్ అనేవి పొందొచ్చు. ఒక విధంగా డివిడెండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం పొందేదానికి అవకాశం ఉంది. ఈవెన్ ఆ స్టాక్స్ని మనం ప్లెడ్జ్ చేసి లోన్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా మనకు అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మనకు ఎఫ్ అండ్ వేలో ఉండడం వలన దానికి కవర్డ్ call కావచ్చు, లేకుంటే దానికి అగెనిస్ట్గా మనం కొన్ని ఆప్షన్స్ను బై చేయడం వలన ఇన్కేస్ వచ్చేసి మార్కెట్లో భయాలు నడుస్తున్నాయి, మార్కెట్ డౌన్ ట్రెండ్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంది, కొంచెం investement చేసి దాంట్లో కొన్ని ఆప్షన్స్ మనం తీసుకొని పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు అవి సేఫ్ గార్డ్ అనేది చేస్తాయి. అదే మనం నార్మల్ స్టాక్స్లో తీసుకున్నాం, ఎఫ్ అండ్ ఓలో లేనటువంటి స్టాక్స్ను వేరే option లేదు మనకు. ఎదర్ మనం స్టాక్స్ని సెల్ చేయాలి, ఇన్ కేస్ లేకుంటే లాస్ను భరించాలి. సో ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఎఫ్ అండ్ ఓను కన్సిడరేషన్ తీసుకోవాలి. అలాగే కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ మనం చూసినట్టయితే strong earning potential strong earning potential ఉన్నటువంటి కంపెనీస్ని మనం చూసుకోవాలి. సో అలాంటి కంపెనీలోనే మనం investement చేయాలి. ఎంత మాత్రం ట్యాక్సెస్ని పే చేస్తున్నారు, అలాగే ట్యాక్సెస్ తర్వాత ఎంత మనకి ప్రాఫిట్స్ అనేవి ఉన్నాయి, వీటన్నిటిని కూడా మనం గమనించాలి. అలాగే కొంత డీటెయిల్డ్ వీడియో కూడా, ఫండమెంటల్ అనాలిసిస్ గురించి డీటెయిల్డ్ వీడియో కూడా మీకు అవైలబుల్ ఉంది, దాన్ని కూడా మీరు చూడండి. అలాగే రీజనబుల్ వాల్యుయేషన్ అనేది మనం గమనించాలి. అలాగే కాంపిటేటివ్ యొక్క stock stock ప్రైజ్లు అనేవి ఏ విధంగా ఉన్నాయనేది మనము ఖచ్చితంగా చూడాలి. కాంపిటేటివ్ stock ప్రైజ్లు వచ్చేసి రీజనబుల్గా ఉండి కరెంట్ మనం తీసుకునేటువంటి stock ప్రైస్ అనేది ఓవర్ వాల్యూ అంటే ఖచ్చితంగా ఆ stock ప్రైస్ ఏదో ఒక టైంలో కరెక్షన్ తీసుకున్నానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఐపీఓ స్టాక్స్ మేజర్గా మనం మాట్లాడుకోవచ్చు. సో ఇనిషియల్గా ఐపీఓకు ఏదైనా ఒక stock వచ్చినప్పుడు ఆ stock లిస్టింగ్ రోజున హెవీగా గెయిన్స్ చేయొచ్చు. మేబీ అక్కడ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కావచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి డిమాండ్ కావచ్చు, లేకుంటే జనాల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కావచ్చు. సో ఆ stock వచ్చేసి ఎక్కువగా ట్రేడ్ అయ్యేదానికి even forty percent, fifty percent, hundred percent కూడా మూవ్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో ఆ stock యొక్క వాల్యుయేషన్ బట్టి ఖచ్చితంగా కరెక్షన్ అనేది తీసుకుంటుంది. For example A and B అనేటువంటి రెండు కంపెనీలు తీసుకున్నటువంటి ఏ కంపెనీ టూ హండ్రెడ్ రూపీస్లో ట్రేడ్ అవుతుంది, అలాగే బి కంపెనీ మనకు ఐపీఓ రోజున త్రీ హండ్రెడ్ రూపీస్కి వెళ్ళింది. సో ఖచ్చితంగా ఏ కంపెనీ కాంపిటేటర్ యొక్క కంపెనీ యొక్క ప్రైస్ను బేస్ చేసుకుని బి కంపెనీ కూడా ఖచ్చితంగా డౌన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఓవర్గా కంపెనీ అనేది పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఖచ్చితంగా అప్ ట్రెండ్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఐపీఓ టైంలో ఏవైతే స్టాక్స్ వచ్చింటాయో ఇలాంటి స్టాక్స్ను కూడా మనం హోల్డ్ చేయడానికి అవాయిడ్ చేయాలి. ఎప్పుడైతే మనకు వచ్చేసి ఓవర్ వాల్యూడ్లో ఓవర్గా ఆ ప్రైస్ వచ్చేసి లిస్ట్ అవుతుందో అలాంటి స్టాక్ను కూడా మనం అవాయిడ్ చేయాలి లాంగ్ టర్మ్కి. సో ఎప్పుడైతే వచ్చేసి మనకి అండర్ వాల్యూడ్ ఉంటాయో లేకుంటే రీజనబుల్ వాల్యుయేషన్లో ఉంటాయో అప్పుడు మాత్రమే మనం తీసుకోవాలి. అలాగే penny stocks కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది penny stocks మనకు వచ్చేసి జస్ట్ ఒక థౌసండ్ రూపీస్ పెడితే చాలా స్టాక్స్ వస్తున్నాయి, అలాంటి స్టాక్స్లో మేము ఇన్వెస్ట్ చేసుకుంటాం అని చెప్పేసి ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఈవెన్ మనకు థౌజండ్ స్టాక్స్లో చూసుకున్నట్లయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్టాక్స్ మాత్రమే మనకు పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా సందర్భాల్లో ఈ penny stocks అన్ని కూడా గ్రోత్ అనేది ఉండవు, చాలా తక్కువ రేట్లో ట్రేడ్ అవుతుంటాయి. సో కాబట్టి అలాంటి స్టాక్స్ను కూడా మనం అవాయిడ్ చేసుకోవాలి. మంచి వాల్యూడ్ స్టాక్స్ను ఈవెన్ కొంత ప్రైస్ ఎక్కువైనప్పటికీ కూడా ఈవెన్ ఒక్క stock తీసుకున్నా కూడా thousand rupees stock two thousand అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. కానీ ఒక penny stocks మనం గమనించినట్లయితే మనం టూ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి ఒక థౌజండ్ penny stocks తీసుకున్నప్పటికి కూడా అవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి వెళ్ళేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా పెరిగేదానికి, ఎక్కువ గ్రోత్ ఉండేదానికి అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే penny stocks మూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ని చూసినట్లయితే పిఈ రేషియో. ఈవెన్ మనము లాస్ట్ టెన్ ఇయర్స్ పిఈ రేషియోని కూడా గమనిద్దాం. పిఈ రేషియోను బేస్ చేసుకుని చాలా మంది మెంబర్స్ ఎవరైతే ఉంటారో మార్కెట్లో లాంగ్ టర్మ్లో ట్రేడ్ చేస్తుంటారో వీళ్ళందరూ కూడా చాలా సందర్భాల్లో నేను గమనించడం జరిగింది.
పీ రేషియో ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఖచ్చితంగా స్టాక్స్ను బుక్ చేస్తున్నారు, అంటే ప్రాఫిట్స్ను బుక్ చేసుకుని ఎగ్జిట్ అవుతున్నారు. పీ రేషియో తక్కువ ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా రీఎంట్రీ అవుతున్నారని కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా పీ రేషియోని మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టేబుల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ టేబుల్లో మీరు గమనించినట్లయితే P ratio above twenty six ఉన్నట్లయితే తప్పకుండా మార్కెట్ను మనం అవాయిడ్ చేసుకోవాలి. అలాగే ట్వంటీ త్రీ కన్నా అబోవ్ ఉన్నా కూడా మార్కెట్ను అవాయిడ్ చేసుకోవాలి investement చేయడానికి. అలాగే బిట్వీన్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ త్రీలో ఉన్నట్లయితే కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు, కొంతవరకు మనం investement అనేది చేయొచ్చు. అలాగే మార్కెట్లో సెవెంటీన్ నుంచి ట్వంటీ వరకు ఉన్నట్లయితే మనము డిప్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి, డిప్స్లో పూర్తిగా ఇన్వెస్ట్ చేసుకోవడానికి కొంత కొంత క్వాంటిటీని బై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పీ రేషియో ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ వరకు ఉన్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ని ఇంక్రీజ్ చేసుకుని కూడా investement చేసుకోవచ్చు. అలాగే పీ రేషియో ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్కు ఈ మధ్యలో ఉన్నట్లయితే ఖచ్చితంగా bank డిపాజిట్లు ఇట్లాంటివి ఉన్నా కూడా వాటిని కూడా మనం బ్రేక్ చేసి ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే బిలో ఫిఫ్టీన్ బిలో ట్వెల్వ్ ఉన్నట్లయితే ఈవెన్ లోన్స్ తీసుకొని కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను. అయితే సజెస్టబుల్ కాదు. nifty పీ రేషియోని మనం లాస్ట్ టెన్ ఇయర్స్గా చూద్దాం. టెన్ ఇయర్స్ పీ రేషియో ఏ విధంగా ఉందని చెప్పేసి, అలాగే ప్రైసెస్ని కూడా చూద్దాం, వాల్యూని. సో పీ రేషియోని గమనించినట్లయితే చాలామంది మెంబర్స్ కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే మార్కెట్ హైలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండెక్స్ అనేది హైలో ఉంటే పీ రేషియో కూడా హైలో ఉంటుంది, లేకుంటే పీ రేషియో డౌన్లో ఉంటే మార్కెట్ కూడా డౌన్లో ఉంటుంది అనేటువంటి ఒక మిస్పర్సెప్షన్ అయితే ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. అయితే పీ రేషియో అనేది అక్కడ ఉన్నటువంటి కంపెనీస్ను వీటిని బేస్ చేసుకుని పీ రేషియో అనేది క్యాల్కులేషన్ అనేది చేయబడుతుంది. మనం ఒకసారి పీ రేషియో లాస్ట్ టెన్ ఇయర్స్గా మనం గమనించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి కోవిడ్ టైంలో పీ రేషియో గమనించినట్లయితే ఆల్మోస్ట్ సెవెంటీన్ సిక్స్టీన్ రేంజ్కు వెళ్ళడం జరిగింది అనమాట. సెవెంటీన్ సిక్స్టీన్ రేంజ్కి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ నుంచి కంటిన్యూస్గా మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ ఫార్టీ వన్ పీకి ఫార్టీ వన్ ఫార్టీ టూ కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూస్గా మళ్ళీ డ్రాప్ అవుతూ వస్తుంది. సో కరెంట్ మనకు పీ రేషియో గమనించినట్లయితే ట్వంటీ వన్ పాయింట్ నైన్ అంటే ట్వంటీ టూ అనుకోవచ్చు పీ రేషియో. అదే మనం ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ పీ రేషియోను మనం బేస్ చేసుకుని ఎక్కడైనా సరే ఇన్వెస్ట్ చేసినట్లయితే కంటిన్యూస్గా మనం వచ్చేసి ఏదైతే డ్రాప్స్ ఉన్నాయో ఇక్కడ ఇక్కడ డౌన్ ట్రెండ్ ఏదైతే ఉందో పీ రేషియో ఎక్కడైతే డౌన్ అవుతుందో అక్కడ అక్కడ మాత్రం మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే కూడా మనం లాంగ్ టర్మ్లో మంచి గెయిన్స్ను పొందేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ డౌన్ ట్రెండ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం వచ్చేసి డిప్స్ తీసుకుంటూ వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా హయ్యర్ లెవెల్కి వెళ్ళి మంచి రిటర్న్ కూడా గెయిన్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనం ఇక్కడ గమనించినట్లయితే ఎక్కడైతే పీ రేషియో అనేది హైయెస్ట్ వాల్యూగా ఉందో అక్కడ నుంచి మనకి ఎక్కువగా ప్రాఫిట్ బుకింగ్ అనేది లేకుంటే ఎఫ్ఐఎస్ ఎగ్జిట్ కావడం అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటాం. సో కరెంట్ కూడా మనకు వచ్చేసి చూసినట్లయితే ట్వంటీ టూ పీ రేషియో ఉంది. అయితే ఒక విధంగా చెప్పినట్లయితే మనము డిప్స్లో బై చేయడానికి అనుకూలమైనటువంటి స్పాట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇండెక్స్ వాల్యూను మనం గమనించినట్లయితే కంటిన్యూస్గా మనకి అప్ ట్రెండ్ చూపిస్తుంది, కొన్ని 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 సందర్భాల్లో మాత్రమే మనకు డౌన్ అయినట్లుగా చూపిస్తుంది. కాబట్టి మనము పీ రేషియోని మనం చూసుకున్నట్లయితే మాత్రమే మనకు ఎగ్జాక్ట్గా వాల్యూ అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఏ సిచ్యువేషన్లో, ఏ టైంలో, ఏ టైం ఫ్రేమ్లో మనం బై చేయొచ్చు, ఎక్కడ పీఈ రేషియో ఎంత ఉందనేది ఖచ్చితంగా మీరు గమనిస్తూ దాన్ని బేస్ చేసుకుని ఈవెన్ మనం కంపెనీ యొక్క పీఈ రేషియో ఎంత ఉందనేది కూడా మనం చూసుకోవచ్చు. చూసుకున్నట్లయితే మాత్రమే ఖచ్చితంగా మనం మంచి స్టాక్స్ను సెలెక్ట్ చేసుకోవడానికి పీఈ రేషియో అనేది యూజ్ అవుతుందని చెప్పొచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి stock ఎవాల్యుయేషన్ ఏవైతే ఉన్నాయో, టెన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇవి నా నేను పర్సనల్గా మీకు ఒక ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఇవ్వడం అయితే జరిగింది. ఫర్దర్ ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫైనాన్షియల్ కన్సల్టెంట్ని ఖచ్చితంగా సంప్రదించి తప్పకుండా మీరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా demat and trading account open చేసుకోగలరు. అలాగే మిత్రులు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావడం ద్వారా నేను తప్పకుండా మీకు కొన్ని వీడియోస్ కావచ్చు, లేకుంటే ఏదైనా సరే మీకు ట్రైనింగ్స్ కావచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you so much for watching this video. Have a good day.